అమ్మ బంగారు అయ్యా మాయత్త మంచిది కాదు సినిమా చేరలేట్లేదు సినిమా నడలేట్లేదు అని అత్తం విచ్చేసి కొత్త వాళ్ళ అమ్మ గురించి వాళ్ళ అమ్మాయి కోడదా ముగ్గురు కొంచెం మూడొంచెం తింటామని మాయత్త మంచిది కాదు సినిమా సినిమా నగరట్లేదు అని అక్కడే పక్క వాళ్ళు అమ్మ చాలా వెళ్ళిపోయా పిల్ల అదిగో ఉన్నాం పెడిగా ఇష్టరు కావాలా వేరే కొంట వచ్చావు వేరే సరదేనా వేరే కొంట పోతావా మొగ్గులు కోక్కొంత మూడొంతులు తింటావా సిని సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మోసన్ను ముసలాడుకొని వెళ్ళిపోతారా మీ అంతక అన్నదెట్టు మీ మామకా మీ దగ్గర వాళ్ళకి మీ అయిన వాళ్ళకి మీ పోయిన వాళ్ళకి ఎవరు కాదు అమ్మ బాబు మీ అమ్మ బావ పిల్ల అమ్మో మీ అమ్మ బాబు మీ ఆసక్తిదేనా ముగ్గురు పొక్కందు మూడు వందలు తింటావా మీ బాల్య భాత వాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారా పిల్ల అమ్మో సినిమాకి వెళ్దాం టికెట్ దిమని వేసేస్తాం టికెట్కిస్తాం డబ్బులు ఏది ಟಿಕೆಟ್ ದೀಯ ಟಿಕೆಟ್ ದೀಮ ಯೀವಿ ಮೊಕ್ಕಲ ಪೇಟ ಸರಿ ಬಲವಂತಡಿ ಬುಧ ನಾಲ್ಕು ಮೊಕ್ಕಲು ಅತಾವು ಎಲ್ಪ ಜಾಂಡೆ ಪರವಾಗಿ ಜಾಂಡೆಂದೂಡೋ ನಾಲ್ಕು ನಾಳು ಅದಕ್ಕು ಆ ದಿಟ್ಟು ಬಾಬು ಶ್ರೀರಾಮ రాముడు నాలుగు పాలు వేసింది బుట్ట మన తమ్ముడు మన మాట గర్ముల బుట్ట మన కొడుకు ఏమన్నా మాట వేయం సప్పటి గడ్డి తింటుంది సప్ నీళ్ళు తాగుతుంది ముందు దూపాతి మెల్ల విరిగిపోతాయి వెనక దూపా నడువిరిగిపోతుంది పేన మీద దేవుడికిచ్చి ఊపిరి బొగమంతుడికిచ్చి నీటి మీద తామరాకి అట్ట మాత్రం తేలిపోయింది అట్ట మాత్రం తేలిపోయింది అప్పన్న వాళ్ళ ఉమ్మ పేరు మెచ్చారు దిగు రాజా పేరు పేరునిచ్చారు దిగు పేరు దిగు అలాగే అలావా ఇవాళ నూట ఒక్క రూపాయల కట్నం అడిగావా అలయం పేరు బొగిడుతున్నావా సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పావాడిసయ్యత్తు నీ కేసత్తు ఏది కుడిసెయ్య అప్పమ్మా ఆ ఆ తాతగారికి మడపెట్టి మూల మడపెట్టి నమస్కారం వాళ్ళు కడతారు నమస్కారం అప్పన్న అలా నమస్కారం ఎట్టి కాలు ఎట్టాలి ఇంట్లోకి వెళ్ళి అక్కడుండు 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 కుడుకోవాలి అయిన ఇంట్లోకి అయిన ఇంట్లో నెట్టు అక్కడుండు అక్కడుండు అప్పన్న ఇదా వెనకరా వెనక్కి వచ్చే వెనక్కి వచ్చే పెమ్మాదిరప్పన్నాలమ్మో ఇక్కడికి పోసేనాలమ్మా